Welcome to BTN channel. Damagundam forest గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ damagundam forest అనేది గత వారం రోజుల నుంచి సోషల్ మీడియాలో, ఇంటర్నెట్లో, ప్రింట్ మీడియాలో మిగతా వివిధ రకాలుగా పెద్ద ఎత్తున చర్చలోకి వచ్చింది. save damagundam forest అని చెప్పి పెద్ద ఎత్తున ట్రెండ్ అవుతుంది. దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టినటువంటి నావీ రాడర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీన్ని ఇక్కడ ఇన్స్టాలేషన్ చేయడం. అయితే ఈ ప్రాజెక్ట్ ఇక్కడ ఇన్స్టాలేషన్ చేస్తే వచ్చే సమస్య ఏంటి కాసిం అని మీరు అడగొచ్చు. దీనికి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే మిత్రులారా, ఈ ప్రాజెక్ట్ ఇక్కడ ఇన్స్టాలేషన్ చేయడం ద్వారా దాదాపు 12 లక్షల మొక్కలను, అంటే ఆ చెట్లు వృక్షాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నేలమట్టం చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ రేర్ మెడికల్ స్పీషెస్ ఏవైతే ఉన్నాయో, ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవి లాస్ అవుతాం. జంతువులను కావచ్చు, లేకపోతే క్రిమి కీటకాలు కావచ్చు, లేకపోతే క్షీరదాలు అంటే పక్షి జాతులకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున బయోడైవర్సిటీ అనేది మనం లాస్ అవుతున్నాం. మరి ఇలాంటి ఇంత పెద్ద ఎత్తున బయోడైవర్సిటీ లాస్ అయితే ప్రకృతి విధ్వంసం ఏ విధంగా అవుతుందో గతంలో మనం మొన్న వాయనాడ్లో చూసినాం, ఇక్కడ ఉత్తరాఖండ్లో చూస్తూనే ఉన్నాం. మరి ఇంత పెద్ద ఎత్తున బయోడైవర్సిటీ నాశనం చేసేటువంటి ఇటువంటి ప్రాజెక్ట్ను మనం ఎందుకు స్వాగతించాలని చెప్పి పెద్ద ఎత్తున పర్యావరణ ప్రేమికులు కావచ్చు, telangana ప్రాంత వాదులు కూడా తమ యొక్క గళాన్ని పెద్ద ఎత్తున వినిపిస్తున్నారు. ఇది కాస్త ఇన్ఫర్మేషన్ పక్కన పెడితే, ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ప్రభుత్వ భూములు కావచ్చు, కబ్జాలకు గురైనటువంటి నాలాలు, చెరువులు వీటన్నిటిని తీర్చిదిద్దాలి, రికవరీ చేసుకోవాలి, అంతే భవిష్యత్ తరాలకు విలువైన వాతావరణాన్ని గిఫ్ట్ కింద ఇవ్వాలని చెప్పి తీర్చిదిద్దుతున్నటువంటి హైడ్రా వ్యవస్థ ఏదైతే ఉందో అది అంతేకాకుండా మూసీ నది కూడా ప్రక్షాళన చేపట్టడం కోసం 1,00,000 కోట్ల బడ్జెట్ కూడా కేటాయిస్తోంది కదా. మరి ఇంత పెద్ద ఎత్తున పర్యావరణానికి ప్రియారిటీ ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి 12 లక్షల మొక్కలు మొత్తం నీలమట్టం అవుతున్నాయంటే ప్రకృతి ఎంత పెద్ద ఎత్తున విధ్వంసం అవుతుందో మీరు అందరూ కూడా అబ్జర్వ్ చేయాలి, అబ్జర్వ్ చేయాల్సినటువంటి పాయింట్ మిత్రులారా. కాబట్టి ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్ట్ వెంటనే తిరస్కరించాలి అని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా ట్రెండ్ అవుతుంది. దీనికి తోడుగా మీరు కూడా ప్రతి ఒక్కరూ హ్యాష్ ట్యాగ్ పెట్టి save damagundam అని చెప్పి పెడితే మన భవిష్యత్ తరాలకు క్వాలిటీ ప్రకృతిని అంటే నేచర్ని, మంచి నేచర్ని గిఫ్ట్ కింద ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే ఈ సోషల్ మీడియా మూమెంట్ జరుగుతుందో ఈ మూమెంట్కు మద్దతుగా నిలబడండి. ఇది కొంచెం ఇన్ఫర్మేషన్ పక్కన పెడితే మిత్రులారా, kcr గారు గతంలో హరితహారం అనే పథకం కింద ప్రాజెక్టు చేపట్టి కొన్ని కోట్ల మొక్కలు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిండు. దీంట్లో భాగంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా గ్రీనరీ పెరిగింది. అట్లాంటిది ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇంత పెద్ద ఎత్తున 12 లక్షల చెట్లను మొత్తం నేలమట్టం చేస్తుంటే పెద్ద ఎత్తున ఎంత పెద్ద నష్టం జరుగుతుందో telangana రాష్ట్రానికి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. దీనికి నేను ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తా. ఢిల్లీలో గతంలో ఢిల్లీ కావచ్చు, హర్యానా కావచ్చు, వీటిలలో పెద్ద ఎత్తున పొల్యూషన్ జరిగితే పిల్లలు స్కూల్కు కూడా మాస్క్తో పాటు ఆక్సిజన్ సిలిండర్లు కూడా పెట్టుకొని పోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అట్లాంటి పరిస్థితులు భవిష్యత్తులో మన హైదరాబాద్ నగరవాసులకు కూడా రావద్దు, లేదా మన రాష్ట్ర ప్రజలకు కూడా రావద్దు అంటే ఖచ్చితంగా ఈ సోషల్ మీడియా మూమెంట్కు మీ మద్దతు కూడా ఎంతో అవసరం అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇది ఇలా ఉండగా మిత్రులారా, అక్కడున్నటువంటి స్థానికులకు లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు 20 గ్రామాలు 60,000 జనాభా కూడా ఈ ప్రాజెక్ట్ ఈ ఫారెస్ట్ పైన పెద్ద ఎత్తున డిపెండ్ అయ్యింది. అది ఎట్లా అంటే పశువుల కాపర్లు కావచ్చు, లేకపోతే మేకల కాపర్లు కావచ్చు, వివిధ రకాలుగా ఆ అడవి పైన, అడవి ప్రాంతం పైనే పెద్ద ఎత్తున డిపెండ్ అయి ఉన్నారు. కాబట్టి వీరి యొక్క జీవన ఉపాధిని పెద్ద ఎత్తున దెబ్బతీసిన వారైతారు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి స్థానిక రాజకీయ నాయకులు ఏమంటున్నారంటే మీకు కొత్తగా ఇండ్లు కట్టిస్తాం, గుడి కట్టిస్తాం, బడి కట్టిస్తాం, మార్కెట్ యార్డ్ కట్టిస్తాం అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి వారిని మోసం చేసే పెద్ద పన్నాగం బండిరు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఈ అడవిని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ సోషల్ మీడియా మూమెంట్ కూడా మద్దతు తెలపండి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రకృతిని, మన దేశంలో ఉన్నటువంటి ప్రకృతిని కాపాడుకుంటే భవిష్యత్తు తరాలకు మనం మంచి ప్రకృతిని గిఫ్ట్ కింద, బహుమతి కింద ఇచ్చిన వాళ్ళం అవుతాము. కానీ ఈ ప్రాజెక్టు వల్ల ఇప్పుడు జరగబోయే ఎంతైతే రేడియేషన్ వస్తుందో నష్టాలు ఇవాళ అర్థం కావు, ఇవి అక్కడ ఉన్నటువంటి స్థానికులకు అర్థం కావు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో telangana రాష్ట్ర ప్రజలు కూడా కొంత అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే భవిష్యత్ తరాలు పెద్ద ఎత్తున దుష్ఫలితాలు అయితే చూసే అవకాశం ఉంది. కాబట్టి ఆక్సిజన్ కొనుక్కునే సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఈ సందర్భంగా ఈ అడవిని కాపాడుకోవాల్సిన బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ మన ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు సోషల్ మీడియా మద్దతు ఏదైతే కూడగడుతున్నామో దానికి మీరు అందరూ మద్దతు ఇవ్వండి. అలాగే ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. Thank you, ధన్యవాదాలు. జై telangana, జై హింద్.